Hello everyone, welcome to our channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి 6 గంటలు దాటినా కూడా రోటీలు అస్సలు గట్టిపడకుండా చాలా సాఫ్ట్ సాఫ్ట్గా ఉండే రోటీస్ అండి. ఇవి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. లేయర్స్ లేయర్స్గా చాలా బాగుంటుందండి. ఈ రోటీ కోసం ముందుగా మనం గోధుమ పిండిని తీసేసుకొని ఇందులో కొంచెం సాల్ట్, వాటరు యాడ్ చేసుకొని చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఎక్కువగా మనం నీట్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. చపాతీని ముద్దని అట్లా కలుపుకొని ఒక ప్లేట్ వేసి గట్టిగా అదిమి పెట్టేస్తే చాలు. ఒక 15 మినిట్స్ తర్వాత చాలా సాఫ్ట్గా అయిపోయి ఉంటుందండి పిండి. ఇప్పుడు ఈ పిండిని బాల్స్ లాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకొని గోధుమ పిండి చల్లుకుంటూ దీన్ని నీట్గా మనం ప్రెస్ చేసేసుకోవాలి. ఇట్లా చపాతీలాగా రోల్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం అంటే కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలంటే ఒక 4 to 5 drops అయితే సరిపోతుంది. ఈ 4-5 డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకొని దీనికి మనకు ఇష్టం వచ్చిన షేప్లోకి మనం ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఈ చపాతీని మళ్ళీ కొంచెం గోధుమ పిండిని యాడ్ చేసేసుకొని వీటిని చక్కగా మనం రోల్ చేసేసుకోవాలి. ఇట్లా రోల్ చేసుకున్న ఈ చపాతీని ముందుగానే స్టవ్ మీద పెనం పెట్టేసి బాగా హీట్ అయిన తర్వాత వేడి వేడి పెనం మీద ఈ చపాతీని వేసుకోవాలండి. ఒకవైపు ఇట్లా బబుల్స్ బబుల్స్గా పైన మనకు కనిపిస్తుందండి. అట్లా వచ్చిన తర్వాత సెకండ్ వైపుకి తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత చిన్నగా ఈ చపాతీ అనేది పొంగుతుందండి పైకి. ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకుంటే పూరీలాగా పొంగొస్తుందండి. అంతేనండి, ఈ రోటీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ రోటీ మనం 6 అవర్స్ దాటిన లంచ్ బాక్స్లో పెట్టి పంపించడం చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగ ఈ రోటీస్ని ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.